ఫిగర్ రా బాబు, పెళ్లి కూతురా? అయినా ఆడకూతురేగా. తొందరపడతారేంటి బాబు, చీర కొంచెం.
Bye bye bye.
అయ్యో అయిపోయావురా, డైరెక్ట్ గా టేప్ లో మన ఫ్యూచర్ ప్రింట్ అయిపోయింది. ఆ క్యాసెట్ సీఏ చూశాడంటే మన బతుకు ఒంగోలు బస్ స్టాండ్ రాని. అబ్బా,
ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పీనల్ కోడ్ కి దొరకకుండా వేశాం.
మే పర్వాలేదురా, అక్కడ ఉన్న ఆంటీలు ఆడపిల్లల కాళ్ళు చేతులతో సరిపెట్టుకున్నాం. మీరే ఏకంగా పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటూనే చూస్తారు. అయిపోయారు రే, అయిపోయారు. బాడీలో మెయిన్ పార్ట్ కట్టు.
అయ్యి బాబాయ్, అప్పటికి ఇలా ఫుడ్ గారితో చెప్తున్నా ఉందాను, ఒరే పెళ్లి కూతురు రా అని. అబ్బా, అయినా అడగ కూతురే కానీ.
అహో, ఎవరి యాంటీ ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది ఎదలను తుత్తినీలు చేయుచున్నయదే.
Idiots. Rascals. ఏరా, మీకు మాత్రం వయసు రాదు? మీరు నాలా లావరు, మీరు నాలా కళ్ళజోడు పెట్టుకోరు. Useless fellows, dirty fellows, very very bad boys.
Chanchal గూడ చిన్నదిరా, ఏ ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జబ్బలురా, ఢమక ఢమాఢం. ఒక్కసారి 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 పక్కకొస్తే చల్ చల్ రొమాన్స్ అన్నదిరా.
Nasty fellows.
మా తల్లిలే.
ఆ డ్రాయర్ తి.
ఏ అందులో ఏమైనా రివాల్వర్ ఉందా?
ఓపెనర్ ఉంది.
ఓపెనర్.
Enjoy enjoy boys, enjoy.
Thank you. Open చేయరా.
ఇక లేట్ ఎందుకు, పార్టీ స్టార్ట్ చేయండి. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను.
ఒరే బాబాయ్, ఇది ఏంటంటారా నాకు అర్థం కావట్లేదు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా. అంకులేమో ఓపెన్ తీసుకోమంటున్నాడు, ఆంటీ ఏమో ఆమ్లెట్ ఇస్తానంటుంది.
కొంప తీసి ఇంట్లో అందరు తాగుబోతులేటి.
ఏహే, మీ బోడీ డౌట్స్ ఆపండి, మందు కొట్టండి.
అయ్య బాబోయ్, మనం అంటే వీళ్ళకి ఎంత ఇన్ఫెక్షన్ రా.
ఇన్ఫెక్షన్ కాదురా, ఎఫెక్షన్.
ఎఫెక్షన్ తాగాం కదా, నాలుక మడత పడిపోయింది.
తీసుకోండి బాబు, ఇంకోటి తెస్తాను.
అబ్బా అబ్బా, వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఇక లేట్ ఎందుకు, పోచావు.
ఆ చచ్చిపోయే ముందు ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను. మీరేమనుకోవద్దు.
ఓకే.
Steady steady.
జాగ్రత్తగా చదవరా బాబాయ్.
Okay okay.
Zip పెట్టుకోవయ్యా.
రే బాబాయ్,
చూడు.
ఏమైందమ్మా?
ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, యాభై వేలు కట్నం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది. ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ వాషెస్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా? అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదాని కదా తెలుస్తుందని. ఏంటిది, చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry don't worry, దాన్ని కచక్ తీసేశా.
తీసేశారా దాన్ని? తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదవ జిప్పు పోతే పోయిందండి, లక్ష తొంభై జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటన్నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
చెప్తా. అబ్బో, ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే సరే, ఎవరికి చెప్పాలి?
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటిది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మన వాళ్ళందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమిని టీవీలో ఇలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా? ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా, చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా, నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా?
ఎలాంటిరా?
ఈనాటి వార్తా విశేషాలు చదువుతున్నది crazy Krishna. House number twenty టూలో మన పద్మజ అయిపోయింది. My home apartments లోకి కొత్తగా పంజాబీ యంగ్ కపుల్ దిగింది. Figure super. House number twenty seven లో మన రీటా మన రామకృష్ణ గారికి సైట్ కొడుతుంది. ఇప్పుడే అందిన వార్త. హౌస్ నంబర్ ఫార్టీ టూ లో మన ఫాతిమా మన కాడేరుతో లేచిపోయింది.
ఓరి నీ అబ్బా, అంత పరిచయం ఏంట్రా?
ఏం లేదురా, దాని చెల్లికి నాకు లైన్ క్లియర్ అయిందని హ్యాపీ. ఇదిగో అందరి పార్టీ ఆనండి.
రేయ్, అటు చూడండిరా.
సూపర్ ఆంటీరా.
ఈ ఏజ్ లో చూస్తుంటేనే, మరి టీనేజ్ లో చూస్తే అదిరింద్ర ఆంటీ. కూతురు ఎవరన్నారంట?
ఏంటన్నా కాలిందా?
లేదు, మండింది. నీ అబ్బా.
ఆ!
పెట్టుకుంటారా?
నాలుగు టీ తీసుకురా.
ఇదిగో నాయరు, నాలుగు టీ.
ఎవరికిరా?
అదిగో ఆ గోడ పైన కూర్చున్నారు చూడు, బ్యావర్స్ బ్యాచ్ వాళ్ళకి.
రై పోరా, పాత బాకీ ఇస్తే గానీ కొత్త అకౌంట్ ఓపెన్ అవ్వదు అని చెప్పు. పోరా.
పెంట పైన రాయిస్తే చింది మన ముఖానికి పడుతున్నారు. వాళ్ళు ఎలా డీల్ చేయాలో నేను చెప్తానుగా.
ఒరేయ్, ఒరేయ్, ఏంటది?
You don't worry Nair, కుడి తాగినట్టు తాగుతారు అతవులు. చూస్తావుగా.
Thank you.
Thank you.
ఎలాగుందన్న చాయ్?
ఇది ఛాయ, అమరులు చేసిన మాయ. పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి, నీకిదే నా చిరు కవిత మందారం.
అరకప్పు టీకి ఇంత పెద్ద కవిత చెప్పావా అన్నా?
ఇది టీ కాదురా, రంభా రమ్యకృష్ణ ఎంగిలి చేసిన అమృతం.
భలే చెప్పావన్నా. మొత్తానికి ఎంగిల్ టీ అంటారు. తాగండి అన్నా, తాగండి.
ఆహా,
ఓహో, ఈ లేడీ బెటాలియన్ ఎవర్రా?
Lady bachelors.
హే, జబ్ సే కల్ లడ్కి దేఖో మేరా దిల్ దీవానా బోలే.
Idiots.
శుక్రియా.
Two Pepsi, two Mirinda.
అలాగమ్మా, ఇవాళకి ఇచ్చేసినారా?
ఇదిగో నాయరు, సమయానికి లేడీస్ వచ్చారు. ఆ మంకీ బచ్చిన బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం. అడిగి అడిగి కడిగే
అడిగేమంటావా? కడిగేస్తా. ఇదిగో సార్లు, లొట్టలేసుకుని టీలు తాగడం కాదు, పాత బాకీతో సహా మూడు వందల ఇరవై రూపాయలు అయింది. ముందు డబ్బులు కట్టండి.
వీడి యబ్బా, కరెక్ట్ గా టైం చూసుకుని బాగానే వేసాడు ఈ నారిగాడు.
ఆడవాళ్ళని అడ్డు పెట్టి అడుగుతున్నాడు సెకండ్ ఇయర్.
పదండి, పోదాం.
Hi hi. ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని, వినపడిందా?
ఏంట్రా నీ- లేకపోతే ఏంట్రా?
హలో, ఏమండి మిమ్మల్ని ఆయన ఏదో అడుగుతున్నారు, వినిపించలేదా?
బోలో.
అది అలా గట్టి పెట్టండి అమ్మా.
Thank you thank you. ఒరే వేణుగా, నా దగ్గర వెయ్యి రూపాయలు నోటు ఉంది, నీ దగ్గర చిల్లర ఉంటే నాయరగడ బాకీ తీర్చారా? ఎల్లమ్మా.
I always use my credit card only. మీరు చేయండి రా.
ఓ, ఈ రోజు మండే బ్యాంక్ హాలిడే కదా. రై, నువ్వు ఇచ్చారా? ఏమైందిరా?
నా పర్సు ఇంటికి మర్చిపోయాను, నువ్వు ఇక్కడ ఉండి తీసుకొస్తా.
రేయ్, నువ్వు ఒక్కడ వెళ్తే ఎలారా? నేను వస్తాను, ఆగరా. Bye girls.
ఎలా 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 cell phone, police control room, షష్టి పూర్తి ఆంటీ.
ఆడదాని వయ్యుండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తావా?
మగాళ్ళంటే బొత్తిగా భయం లేదా నీకు?
ఏరా, లేడీస్ బస్ ఎక్కి లేడీస్ నే టీచ్ చేస్తారా మీరు?
Hello, bye bye.
Sorry sir, మీకు దండం పెడతాం సార్, ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్.
అంతే సార్, అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్.
నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను గాని అబద్ధాలాడే వాళ్ళను అస్సలు క్షమించను. అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోసా.
సార్,
ఆ బాటిల్ ఇంకా ఉందా?
అందులో యాసిడ్ కూడా ఉంది సార్.
ఒంగోలులో అమ్మాయి మీద చెయ్యి వేశాడని ఒకడిని లాకప్ లో చంపేశా.
అప్పుడే కదా సార్ మీకు ప్రమోషన్ వచ్చింది.
సార్ దయచేసి మమ్మల్ని ఏం చేయకండి సార్, మీకు దానం పెడతాం.
మరా బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి.
వీడి బామ్మ చావు బతుకుల్లో హాస్పిటల్ ఉంది సార్. అక్కడికి వెళ్ళే కంగారులో లేడీస్ బస్ ఎక్కేసాం సార్.
ఏ హాస్పిటల్లో?
ఉస్మానియా హాస్పిటల్ అండి.
బాగా ఆలోచించి చెప్పండి.
కూర్చోండి సార్.
మళ్ళీ ఆలోచించి చెప్పండి.
వీడి బామ్మ మీద ఉస్మానియా హాస్పిటలే sir.
Sure?
Sure sir.
Confident?
Very confident sir.
పక్కా?
పక్కా.
నాకే జాయ్. మీ అసలు మీరు బస్ ఎక్కిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాప్ దగ్గర కదరా
సార్.
వీళ్ళెట్లా నిజం చెప్పరు గాని నల్లగొండ లక్కప్ డెత్ లో నేను వాడిన బెల్ట్ తీసుకురా.
సార్ మా తప్పు మేము ఒప్పుకుంటాం సార్, మమ్మల్ని ప్రాణాలతో వదలండి సార్.
Hi dad.
నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు?
మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా, ఇవ్వండి, సరిపోతాయా? రేయ్, మీరేంట్రా ఇక్కడున్నారు?
విధి విలన్లాగా వెర్రిగా వెక్కిరించి.
వీళ్ళకి తెలుసా?
తెలుసా ఏం సార్, వాసు మేము కాలేజ్ లో క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్,
బీర్ మేట్స్ కూడా.
డాడీ ఏం జరిగింది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు రాలా, మా వాళ్లే ఈడ్చుకొచ్చారు. లేడీస్ స్పెషల్ బస్సులో అమ్మాయిలు ఏడిపిస్తూ దొరికిపోయారు ఈ డియట్స్.
అమ్మాయిలు ఏడిపిస్తున్నా? యారా మీ బేవర్స్ పనులు ఇంకా మానుకోలేదా? ఛీ! డాడీ ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, వదిలేయండి. పైగా వీళ్ళు రేపు నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు కూడా.
ఓకే. రిపబ్లిక్ డేకి ఖైదీలు వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ సందర్భంగా మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిల్ని ఏడిపిస్తూ బజార్లో కనిపించారు
సచ్చిన కనిపించదు సార్, అసలు బజార్కి వెళ్ళము.
రేయ్, అలాగే నా పెళ్లికి రాకుండా మానేశారు. ఇవ్వండి వెడ్డింగ్ కార్డ్స్.
హలో.
ఏవమ్మా సెల్ ఫోన్ సుందరి, నిన్న మాకు జరికిసి తప్పించుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
ఇది మా సిటీ, మా సెంటర్,
మా డిస్ట్రిక్ట్, మా భారతదేశం.
ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు.
నేను ఇప్పుడే ఇక్కడే రేప్ చేయగలం, కానీ చెయ్యం. ఎందుకో తెలుసా?
మాకంత ధైర్యం లేదు.
మా ప్రాక్టీసే లేదు.
మోస్తారా?
అందరూ మాట్లాడడం పూర్తయిందా? చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లా ఉన్నారు, కానీ మాటలే చాలా చీప్గా ఉన్నాయి. మరి లేకపోతే ఏంటి, బస్సులో నన్ను ఆఫ్టర్ ఆల్ బాలీవుడ్ స్టార్స్ తో పోలుస్తారా? పో టేస్ట్. అదే కేట్ విన్స్లెట్, జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేను ఎంత సంతోషపడేదాన్ని. టూ బ్యాడ్, మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు.
My God, నువ్వింత పాలిష్డ్గా ఆలోచిస్తావని మేము అసలు ఊహించలేదు.
Okay, past is past. ఈ క్షణం నుంచి we're all good friends.
అవును, మీరు ఈ సెంటర్లో
నెంబర్ ఫార్టీ సెవెన్ లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు. ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి, గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు. ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా.
నో ప్రాబ్లం, మీ అంకుల్ అంటే షష్టి పూర్తి అంటే మా అంకుల్ అంటే షష్టి పూర్తి లెక్క. మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం.
ఓకే, నేను ఒక్కదానైతే పర్వాలేదు, అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా?
అబే అసలు బాగుండదు.
ఓ పని చేయండి, ముందు మీరు వెళ్ళిపోండి, ఒకే ఒక అడుగులో బొకేలతో మేము అక్కడ ఉంటాం.
ఓకే.
ఓకే.
సారీ ఆంటీ, ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి.
హలో. అరే, అప్పుడే మీరు విష్ అయిపోయిందా?
అవును, మీరు వెళ్ళి చెప్పరండి.
జస్ట్ వెయిట్ చేయండి, మేమందరం ఆంటీ గ్రీటింగ్స్ చెప్పేసి
ఐదు నిమిషాల్లో మీ ముందు వచ్చి పడతాం. ఓకే, పదండి.
Aunty aunty
aunty. Hello aunty, hello everybody.
Hi aunty. Hi.
Wish you many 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 happy returns of the day aunty.
ये दिन शुभकामना है, ये अंधा कानून है, इस देश में गंगा बहती है, राम तेरी गंगा मेली।
ఈ దినం శుభదినం, మళ్ళీ మళ్ళీ రావాలి ఈ దినం, కావాలి మీ జీవితం నందనవనం.
ఓహో,
Wish you happy first night aunty.
Hello, bye bye.
ఎంత ద్రోహం చేసింది, మొత్తం కోసాలకి ఎదిరిపోయిన రా.
మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది, దీన్ని వదిలేదు లేదు.
అది మనకి ఎక్కడ కనిపించింది ఫస్ట్?